జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీ తలరాతను నీకు నచ్చినట్లుగా రాస్తాను, దిగులు పడకు అని వారాహి అమ్మవారైతే మనకి చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. బిడ్డ నీ తలరాతను నేను రాస్తున్నాను, దీన్ని ఎవరూ చెరపలేరు. అవును అవును తల్లి, నీకు నీవుగా ఏదీ కూడా చేయలేవు. నీ జీవితంలో ఏది జరిగినా, అది ఏదైనా సరే, మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా, అవన్నీ కూడా నేను రాసిందే. మరి చిన్నదానికే దిగులుగా కూర్చున్నావు బిడ్డ. అమ్మా నా జీవితంలో ఏమి జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని అడుగుతున్నావు కదా. ఇప్పుడే నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెబుతాను విను. చూడమ్మా, ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అది నీ పూర్వజన్మల కర్మ ఫలితము. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి. బాధపడకు బిడ్డ, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది తల్లి. చూడమ్మా, నీకెవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకో తెలుసా? అలా నీకు వారు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటంటే తెలుసా? నీ పాపకర్మను వారు తీసుకుంటున్నారని అర్థం. అయితే అమ్మా నా జీవితంలో సంతోషమే లేదా అని అడుగుతున్నావా? అలా ఎప్పుడూ అనుకోకు. చూడమ్మా, నీవు నా ప్రియమైన బిడ్డవి. కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా? కష్టాల తర్వాత వచ్చే సంతోషం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఆ ఆనందం నీ కష్టాలనే మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏమి జరగబోతుందో విను. దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్న వాళ్ళు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ నేను గమనిస్తూ ఉన్నానమ్మా. కానీ నీ కర్మదోషాలు తొలగందే నేను ఏమీ చేయలేను. అంతవరకు కొంత ఓపికతో ఉండు. నేను అందరినీ నమ్మకంతోనే ఉండమని చెబుతున్నాను. కానీ కొందరు మాత్రమే వాటిని పాటిస్తూ ఉన్నారు. మరికొందరు అది తప్పు అని తెలిసినా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. వారి వారి కర్మలను వారే కొని తెచ్చుకుంటున్నారు. నా బిడ్డవైన నీవు నేను చెప్పిన దారిలోనే నడుస్తావు అని ఆశిస్తూ ఉన్నాను. అలానే నడుస్తున్నావు అని మాట ఇస్తావా తల్లి? అమ్మా, మంచివారికే ఎందుకు కష్టాలు అని అడుగుతున్నావు కదా, అది విధి వారికి పెట్టే పరీక్ష. అమ్మా అని ప్రేమతో పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడు అనుకుంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడే. ఇప్పుడు నీవు నా మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలు తీరినట్టే. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవరూ వినలేరమ్మా. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు ఆనందాన్ని ప్రసాదించబోతున్నాను. నీవు ధైర్యంగా ఉండు, నీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఈరోజు సందేశంలో అమ్మవారు మనం చేసే పాపకర్మల నుంచి మనం తప్పించుకోలేమని స్పష్టంగా చెబుతున్నారు. మనకి ఒక సందేహం రావచ్చు, మన పాపకర్మలు తొలగించలేనప్పుడు, మన భవిష్యత్తు సరిగా లేనప్పుడు భగవంతుణ్ణి మనం ఎందుకు పూజించడం? జరిగేదేదో జరుగుతుంది కదా. మనం భగవంతుని ఎందుకు పూజించాలి అంటే కొత్త కర్మలు మనకు అంటకుండా పూజించాలి. మనకు వచ్చే కష్టాలు మన శక్తికి మించి రాకుండా ఉండాలని ప్రార్థించాలి. మనం ఎంత కష్టం మోయగలమో అంత మాత్రమే అమ్మవారు మనకి కలిగేలా చేసి మన కర్మలను సరిచేస్తారు. మనకి భరించలేని కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని అమ్మ తీసుకుంటారు. ఆ కష్టాన్ని అమ్మవారే అనుభవిస్తారు. అదే భగవంతుని గొప్పతనం. మనం ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తామో ఆ రోజు నుంచి ఆమె మనకి బానిస అయిపోతారు. మన ప్రతి కోరిక ఆమె మనకి తీరుస్తారు. మనం అనుకుంటూ ఉంటాము, అమ్మ మన కోరికలు తీర్చడం లేదు, ఆమె మన ప్రతి అడుగులో అడిగేసి నడుస్తూ ఉంటారు. గమనిస్తూ ఉండండి. మన చేయి పట్టుకొని ఈ కష్టాల కొలిమి నుండి బయటికి లాగేస్తారు. ఇది అక్షర సత్యం. చాలామందికి ఇది అనుభవం ద్వారా తెలుస్తుంది. అలా జరిగినప్పుడే మీకు తెలుస్తుంది. మీరే అందరికీ చెబుతారు, అమ్మవారు నా జీవితంలో ఇంత మిరాకిల్ చేశారు అని. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. సో ఫ్రెండ్స్, పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. ప్రతి బిడ్డకి కూడా శుభము అనేది జరుగుతుంది. ఇది ఈరోజు అమ్మవారి మనకు అందించే సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారి మీద నమ్మకంతో ఉండండి. నిత్యము అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండండి. అమ్మని పూజిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం కూడా మీరు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి తప్పకుండా ప్రదక్షిణాలు అని చేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టండి, లేదా ప్రసాదం నివేదనగా ఇవ్వండి. అది అందరికీ పంచిపెట్టండి. మీ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి తప్పకుండా జరుగుతాయి. అందరి జీవితాల్లో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.